దేవర మూవీ రిలీజ్ తర్వాత కొద్దిసేపటి క్రితమే సీఎం చంద్రబాబుని కలిశారట జూనియర్ ఎన్టీఆర్ గారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త ఎంతో వైరల్గా మారుతున్నాయి. గ్లోబల్ స్టార్ ఎన్టీఆర్ నటించిన లేటెస్ట్ బ్లాక్ బస్టర్ మూవీ దేవర. ఈ సినిమా నిన్న ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. విడుదలైన మొదటి షో నుంచే పాజిటివ్ టాక్ను సంపాదించుకుంది ఈ మూవీ. బాక్స్ ఆఫీస్ని షేక్ చేసేస్తుంది. మరి ప్రస్తుతం దేవర ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో అర్ధరాత్రి ఒకటి గంటలకి షో విడుదల చేశారు. ఈ చిత్రానికి అడ్వాన్స్ బుకింగ్లో అద్భుతమైన స్పందన వచ్చింది. ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా బాక్సాఫీస్ వద్ద మొదటి రోజు దాదాపు నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలు మరి వసూలు చేసినట్లుగా మరి బ్రెడ్ వర్గాలు అంచనా వేస్తున్నారు. మరి దేవర ఫస్ట్ డే ఎన్ని కోట్లు రాబట్టిందో ఒక్కసారి వివరంగా చూసేయండి. ఈ ఏడాది బాక్స్ ఆఫీస్ రికార్డును బ్రేక్ చేసిన కల్కి సినిమాతో దేవర సినిమా పోటీ పడింది. కల్కి ప్రపంచవ్యాప్తంగా మరి తొలి రోజున నూట డెబ్బై ఏడు పాయింట్ డెబ్బై కోట్ల సవాలు చేసింది. మరి ఇక ఎన్టీఆర్ నటించిన బ్లాక్ బస్టర్ మూవీ దేవర విషయానికి వస్తే ప్రపంచవ్యాప్తంగా సుమారు డెబ్బై ఐదు కోట్ల అడ్వాన్స్ బుకింగ్ను నమోదు చేసుకుంది. మరి ప్రస్తుతం ఈ విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది. మరి సినిమాకి ఎలాంటి ఆకంఠం జరగకుండా మన నారా చంద్రబాబు నాయుడు గారు హెల్ప్ చేయడం ఎంతో సంతోషకరం అంటూ కూడా మరోసారి తనకి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ప్రత్యేకమైన భేటీలో పాల్గొన్నారట మన జూనియర్ ఎన్టీఆర్ గారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది.